నేను గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ కమిటీ పక్షాన అసోసియేట్ చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. మా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పక్షాన గత నెల రోజులు మట్టి ప్రభుత్వానికి మా డిమాండ్లు వివిధ రూపాల జరిగడం జరిగింది. దానిలో భాగంగా మొదటి ప్రాంతీయ సమావేశం విజయనగరం జిల్లాలోను, రెండో ప్రాంతీయ సమావేశం నెల్లూరు జిల్లాలోనూ చేసుకోవడం జరిగింది. కార్యక్రమం పెట్టడం తెలిసింది. దానికి అనుగుణంగా మా టీం వారు జడ్పీ సిఓ గారిని, డిఎస్పీ గారిని వివిధ రూపాల పర్మిషన్లు పెట్టి ఉన్నారు. దాని సమాచారం అందరికీ ఉన్న ప్రాంతీయ సమావేశంలో ఉన్న గ్రామ వార్డు సచివాలయం అందరికీ వెళ్ళింది. ఈ రోజుకి ఈరోజు పొద్దున ఎంపీడీఓలు అయితేనేమి, మున్సిపల్ కమిషనర్లు అయితే ఏమి, అటుపక్క పోలీస్ కమిషనర్ పోలీస్ సిఐ గారు ఏమిటి, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అందరికీ ఫోన్ చేసి మీరు ఈ సమావేశానికి వెళ్ళకండి, మీ మీద ఆంక్షలు ఉన్నాయి, మీ మీద నిర్బంధన ఉంది అని ఈ విధంగా తెలియజేయడం అయింది. ఇప్పటికిప్పుడు వచ్చి సభను మార్చుకోమంటే ఎంతమంది వందల మంది ఉద్యోగులు ఎక్కడికి వెళ్ళాలి? మా ఆవేదన తెలుసుకోవడానికి మేము ఒక కార్యక్రమం పెట్టుకుంటే ఇంత అణచివేత కార్యక్రమమా? గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పక్షాన గౌరవ డైరెక్టర్ గారికి, గౌరవ మంత్రివర్యులు గారికి ఎన్నో విధాల రూపాల ఇంటర్ప్రెంటేషన్ ఇచ్చే ఉన్నాము. కానీ ఈ రోజు వరకు కొంతమంది అధికారుల మూలంగా మా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎదుర్కొన్న సమస్యలు ఈ రోజు వరకు పక్షాన చర్చలు పిలవడంతో ఈ విధంగా నిరసన కార్యక్రమాలకు మా వాళ్ళు వెళ్ళాల్సి వచ్చి ఉన్నది. ఎప్పటికైనా మంత్రి గారు, మీ నియోజకవర్గం ఇది, మున్సిపల్ మంత్రి గారు మమ్మల్ని ఒక్కసారి కన్సిడర్ చేయండి, మా పక్షాన ఒకసారి మా ఒక్కొక్కసారి రిప్రజెంటేషన్లో కన్సిడర్ చేసి చర్చలకు ఒక్కసారి ఆహ్వానం చేయండి. ఇటువంటి నిర్బంధాల మూలంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పక్షాన ఇంకా ఇబ్బంది పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గే ప్రసక్తే లేదని తెలియజేసుకుంటా ఉన్నాను.
సో మీరు గమనిస్తూ ఉన్నారు, 20 రోజుల నుంచి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులంతా నిరసనలు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. వారి ఆర్థికేతర అంశాలు, అలాగే ఆర్థిక అంశాల పరమైన ప్రధానమైన డిమాండ్లన్నీ ప్రధాన కార్యదర్శి గారికి, అలాగే గౌరవ డైరెక్టర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, వారు ఎవరైతే మా సంబంధిత శాఖల అధికారులు ఉన్నారో వారందరికీ సమర్పించడం జరిగింది. ఆ తర్వాత 30 లోపు కనుక మీరు మమ్మల్ని చర్చలకు పిలవకపోతే ప్రభుత్వం వారు ఆ తర్వాత నిరసనలు ఉధృతం చేస్తామని ఆల్రెడీ కార్యాచరణ అనేది వారికి అందివ్వడం జరిగింది. వారికి అందించినా సరే ఎటువంటి స్పందన తెలియజేయకపోవడంతో కార్యాచరణ పొడిగించుకుంటూ భాగంగా మేము రాష్ట్ర వ్యాప్త మహాసభ కోసం నెల్లూరులో టౌన్ హాల్ నందు పెట్టుకోవడం జరిగింది. దాని పర్మిషన్లు ఆల్రెడీ అన్నీ తీసుకున్నప్పటికీ రాత్రి రాత్రి పలానా మంత్రి గారు ఇవ్వద్దన్నారు, పలానా కలెక్టర్ గారు ఇవ్వద్దన్నారు, పలానా జెడ్పీసీఈఓ గారు ఇవ్వద్దన్నారు అని చెప్పేసి సడన్గా పర్మిషన్లు క్యాన్సిల్ చేసాం, మీరు వెళ్ళిపోండి రాత్రి రాత్రి చెప్పేసి ఇప్పటికిప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి మమ్మల్ని అవమానిస్తూ నెల్లూరు జిల్లాకి మరి వేరే రాజ్యాంగం ఉందా అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మేము శాంతియుతంగా ఇప్పుడు ఏపీ ఎన్జిఓలు సభలు జరుపుకుంటా ఉన్నారు, వేరే అసోసియేషన్లు సభలు జరుపుకుంటా ఉన్నారు, కానీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు సభలు జరుపుకుంటుంటే ఈ అణచివేత చర్యలు ఏంటనేది మాకు అర్థం కావట్లేదు. ఆ భగ్నం చేశారు. మరి మేము ప్రభుత్వ ఉద్యోగులుగా, మిలిటెంట్లు, నక్సలైట్లు అనేది మాకు తెలియట్లేదు. అలాగే ఈ మొత్తం తతంగం అంతా మా సాటి ఉద్యోగులైనటువంటి ఏపీ ఎన్జిఓలు కావచ్చు, అలాగే ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సంబంధించిన సభ్యులు కావచ్చు, వారంతా గమనిస్తూనే ఉన్నారు. వారు కూడా సాటి ఉద్యోగులు కష్టపడుతున్నారే అని మద్దతు తెలియజేసిన పాపాన్ని బాగాలేదు. మున్ముందు రోజుల్లో మేము ప్రతి ఒక్క టీచర్ జేఏసీలు కావచ్చు, అలాగే వారి సంఘాలు కావచ్చు, వేరువేరు ఎవరైతే రెనౌడ్ సంఘాలు ఉన్నాయో, ఏపీ ఎన్జిఓ సంఘాలు ఉన్నాయో వారందరితోటి చర్చించి వారి మద్దతు కూడా కూడగడతాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం.